Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి వినాయక చవితి పండగ సందర్భంగా పక్కా తెలంగాణ స్టైల్లో తాలికల పాశం. ఫస్ట్ టైం చేసేవారి కోసం, కొత్తగా పెళ్ళైన వారి కోసం ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. ఈ పాశం వీడియోను ఒక్కసారి చూసి ఈ పండగకి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయ్యి మీకు 100కు 100 మార్కులు ఇస్తారు. మరి ఆలస్యం చేయకుండా పక్కా తెలంగాణ స్టైల్లో తాలికల పాశం ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఆశీర్వాద్ గోధుమ పిండిని వాడుతున్నాను. ఈ పిండితో అయితే పాశం మరింత కమ్మగా వస్తుంది. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్లోకి గ్లాస్తో కానీ బౌల్తో కానీ కొలత ప్రకారం తీసుకోవాలి. ఇక్కడ నేను ప్రతి ఒక్కటి ఇదే గ్లాస్తో చూపిస్తాను. ఈ గ్లాస్తో వచ్చి నేను 1.5 గ్లాస్ వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా మీరు ఒక కొలత కోసం బౌల్ కానీ గిన్నె కానీ గ్లాస్ కానీ పెట్టుకోండి. ఇలా 1.5 గ్లాస్ గోధుమ పిండిని బౌల్లోకి వేసేసి దీంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. 1.5 గ్లాస్కి 1.5 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. తాలికలు చప్పగా ఉండకుండా ఇలా కొంచెం షుగర్ వేసి చేస్తే బాగుంటుంది. తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కరిగించిన నెయ్యిని వేసి ఓసారి కలిసేలా కలిపేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనము చపాతీ పిండికి ఎంత కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో దానికన్నా చాలా గట్టిగా పిండిని ప్రిపేర్ చేయాలి. పిండి ఎంత గట్టిగా ఉంటే తాలికలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి, అతుక్కోకుండా విడివిడిగా వస్తాయి. చూడండి, ఇంత గట్టిగా ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని సాఫ్ట్గా ప్రిపేర్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 15-20 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. 15 మినిట్స్ తర్వాత వెడల్పాటి ప్లేట్లోకి 1.5 గ్లాసు గోధుమ పిండిని తీసుకోండి. ముందుగా మనము తడిపి పెట్టుకున్నది 1.5 గ్లాసు, దానికి ఈక్వల్ క్వాంటిటీలో మరొక 1.5 గ్లాసు గోధుమ పిండిని ఇలా వెడల్పుగా ఫ్లాట్గా ఉన్న ప్లేట్లో తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకోండి. మనము 15 నిమిషాల పాటు నానబెట్టిన పిండిని మూత తీసి కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా పొడి గోధుమ పిండిని చేతులపైన చల్లుకుంటూ తాలికలు ప్రిపేర్ చేయాలి. మనము తాలికలు ప్రిపేర్ చేయడానికి తడి పిండి 1.5 గ్లాసు, పొడి పిండి 1.5 గ్లాసు, ఇక్కడ మొత్తం 3 గ్లాసుల గోధుమ పిండిని తీసుకున్నాము. తాలికలకి ఎంత పిండి తీసుకుంటామో దానికి ఈక్వల్గా పొడి గోధుమ పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. తాలికలు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా చేయండి. చాలా త్వరగా చాలా ఈజీగా అన్నీ ఈక్వల్గా వస్తాయి. కొంచెం కొంచెం పిండిని అరిచేతిలో పొడి పిండిని చల్లుకుంటూ ఇలా సన్నగా తాలికలు ప్రిపేర్ చేయాలి. కొంతమంది చాలా లావుగా చేస్తారు, అలా చేస్తే తినడానికి ఇబ్బందిగా ఉంటుందండి. మీరు ఈ పండగకి మాత్రం నేను చూపించిన విధంగా చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే తాలికలు విడిగా ప్లేట్లో వేసి అతుక్కపోతాయి కాబట్టి ఇలా గోధుమ పిండిలో వేస్తూ అన్నిటినీ పొడి పిండితో ఇలా కవర్ చేస్తూ ఉండాలి. అలా అయితే విడివిడిగా వస్తాయి. మనం దీంట్లో కొన్ని ఉండ్రాలను కూడా ఇలా రౌండ్గా చేసి వేసుకోవాలి. ఒక 11 కానీ 21 కానీ ఆ విధంగా శాస్త్రం ప్రకారము కొన్ని ఉండ్రాలైనా తప్పకుండా చేసి ఇందులో వేసుకోండి.
ఇలా అన్ని తాలికలు ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే స్టవ్ పైన ఇలా పెద్దగా వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్, అది కూడా మందంగా ఉన్న బౌల్ తీసుకోండి. ఇక్కడ మనము 3 గ్లాసుల గోధుమ పిండిని తీసుకున్నాం కదండి. తడి పిండికి 1.5 గ్లాసు, పొడి పిండికి 1.5 గ్లాసు. దీనికి మనము 8 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. ఏ గ్లాస్ తోటి గోధుమ పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 8 గ్లాసులు, అంటే 6 గ్లాసుల గోధుమ పిండికి ఒక 2 గ్లాసులు ఎక్స్ట్రాగా యాడ్ చేసి టోటల్గా 8 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. మీరు పిండి ఎంత తీసుకుంటారో దానికి ఒక 2 గ్లాసుల నీళ్లు ఎక్స్ట్రాగా యాడ్ చేశారంటే పాశం అనేది మరీ గట్టిగా ఉండకుండా కొంచెం లూజ్గా బాగుంటుంది తినడానికి. ఇలా నీళ్లు వేసి కొలిచిన తర్వాతనే స్టవ్ పైన ఈ గిన్నెను పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఈ నీళ్లు మరిగేలోపు మనము పొడిపిండి నుంచి తాలికలను సపరేట్ చేసుకోవాలి. దీనికోసం మనము ఒక స్టెయినర్ కానీ జల్లెడ కానీ తీసుకొని ఆ పొడిపిండిలో ఉన్న తాలికలను ఈ విధంగా జల్లెడ సహాయంతో పిండిని తాలికలను సపరేట్ చేసుకోండి. ఈ సపరేట్ చేసిన తాలికలను మరుగుతున్న నీటిలో వేసుకోవాలి. ప్లేట్లో మిగిలిపోయిన పిండిని నీళ్లు వేసుకొని మనము బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. అది ఇలా తాలికలన్నీ జల్లించుకొని సపరేట్ చేసుకున్న తర్వాత ఈలోపు స్టవ్ పైన పెట్టిన నీళ్లు కూడా మరిగిపోతాయి. ఇలా మూత తీసి నీళ్లు మాత్రం ఇలా చక్కగా మరిగేటప్పుడే మనము జల్లించుకున్న తాలికలను దీంట్లోకి వేసేసి నెమ్మదిగా నీళ్ళలో కలిసేలా ఓసారి కలిపేసేయండి. ఇలా తాలికలు వేసిన తర్వాత మాత్రం మూత పెట్టద్దండి, పెడితే అవి పొంగి నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. మూత పెట్టకుండానే హై ఫ్లేమ్లో సుమారుగా 10 నిమిషాలైనా ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూడండి, తాలికలు వాటర్లో పైకి తేలి ఇలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలా వాటర్లోనే ఒక 50-60% అయినా తాలికలను ఉడికించుకోవాలి. అలా అయితేనే పాశం చల్లారినాక కూడా తాలికలు గట్టిపడకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా తాలికలు ఒక 50-60% ఉడికిన తర్వాత ఒక అరకప్పు కానీ ఒక కప్పు వరకు కానీ ఎండు కొబ్బరి ముక్కలు వేయండి. తినేటప్పుడు మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. ఈ తర్వాత దీంట్లోకి 6 గ్లాసుల షుగర్ వేసుకోవాలి. అంటే ఇక్కడ మనము 3 గ్లాసుల గోధుమ పిండి తీసుకున్నాం కదా, దానికి డబల్ క్వాంటిటీలో చక్కెర వేసుకోవాలి. అలా అయితేనే పాశము 3 రోజుల వరకు కూడా చెడిపోకుండా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మనము ఎంత గోధుమ పిండి తీసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీలో చక్కెర వేయాల్సిందేనండి. ఇలా 6 గ్లాసుల చక్కెర వేసిన తర్వాత ఓసారి పాశంలో కలిసేలా, అంటే వాటర్లో కలిసేలా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మంటను మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడగంటకుండా కలుపుతూ ఉడికించండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూస్తే తాలికలు కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా, ఇలా మనకు తెలుస్తుందండి. టైం ప్రకారం అలా చూసుకోండి, లేదంటే తాలికల కలరు ఇలా మారిన తర్వాత మనము పొడి పిండిని పక్కన పెట్టాం కదండి, దాంట్లో వాటర్ కలుపుకొని ఆ బ్యాటర్ను ఇందులో కలుపుకోవాలి. ముందుగా వాటర్లో 10 నిమిషాలు తాలికలను ఉడికించుకోవాలి. చక్కెర వేసిన తర్వాత మరొక 10 నిమిషాల పాటు ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు తాలికలను ఉడికించుకోవాలి. అయితే మరీ ఎక్కువసేపు చక్కెర వేసిన తర్వాత ఉడికించారో తాలికలు మరీ గట్టిగా అవుతాయండి. కాబట్టి మీరు తాలికలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా చక్కెరలో ఉడికించండి. ఇలా చక్కెర వేసి 10 నిమిషాలు ఉడికించిన తర్వాత మనం పక్కన జల్లించి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదండి, తాలికలు సపరేట్ చేసిన తర్వాత మిగిలిన గోధుమ పిండిలో 3 గ్లాసుల నీళ్లు వేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బ్యాటర్లా ప్రిపేర్ చేయాలి. ఇది 1.5 గ్లాస్ వరకు గోధుమ పిండి ఉంది కదా, దానికి డబల్ క్వాంటిటీలో 3 గ్లాసుల చొప్పున వాటర్ తీసుకోవాలి. ఈ చొప్పున తీసుకుంటేనే మనకు పాశం అనేది గట్టిగా ఉండకుండా లూజ్గా బాగుంటుంది. ముందుగా మనము కొలత ప్రకారము 8 గ్లాసుల నీళ్లు తీసుకున్నాము. ఇక్కడ పిండి కలపడానికి 3 గ్లాసులు అంటే టోటల్గా 11 గ్లాసుల నీళ్లను తీసుకున్నాము 3 గ్లాసుల గోధుమ పిండికి. ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఇలా బ్యాటర్ను దీంట్లోకి వేస్తూ కలుపుతూ ఉండండి. ఎక్కడ కూడా ఉండకట్టకుండా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. చూడండి, గోధుమ పిండి బ్యాటర్ వేసిన తర్వాత ఇంత లిక్విడ్గా ఇంత లూజ్గా ఉండాలి. ఇప్పుడు గోధుమ పిండి బ్యాటర్ వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకుని సుమారుగా 20 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించండి. అలా అయితేనే పాశము 3-4 రోజుల పాటు నిల్వ ఉంటుంది. అయితే మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఏ మాత్రం మీరు మంట పెద్దగా చేసినా అడుగంటిపోతుంది. ఈ పాశం ఉడికేలోపు మనము ముందుగానే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ను వేయించి పెట్టుకోవాలి. దీనికోసం ఇక్కడ నేను గుప్పెడు బాదాము, గుప్పెడు కాజు, కొన్ని ఎండు ద్రాక్షను ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో ఒక అరకప్పు నుంచి 1 కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే పాశం అంత కమ్మగా ఉంటుంది. నెయ్యి వేడెక్కిన తర్వాత ముందుగా బాదం పప్పును వేసుకొని 1 నిమిషం పాటు దోరగా వేయించండి. బాదం పప్పు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కాజు పప్పును కూడా వేసి ఎండు ద్రాక్షను కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన ఈ ఎండు ద్రాక్ష, బాదం, కాజును స్టవ్ ఆఫ్ చేసి మనం ఉడుకుతున్న పాశంలో వేసి కలిపేసేయండి. చూడండి, 20 మినిట్స్ తర్వాత పాశం కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. కలర్ కూడా కొంచెం డార్క్గా అయ్యిందంటే పాశం పర్ఫెక్ట్గా ఉడికినట్టే. చివర్లో మనం నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్, ఒక 2 టేబుల్ స్పూన్ల ఇలాచీ పౌడర్, సుమారుగా 15 నుంచి 20 ఇలాచీలను మిక్సీ పట్టుకొని ఇందులో యాడ్ చేయండి. ఇలాచీ పౌడర్ చివర్లో వేస్తేనే బాగుంటుంది. ఇలా ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు కలుపుతూ ఉడికించండి. స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. కలర్ కూడా ఈ మాదిరిగా ఉంది అంటే పాశం పర్ఫెక్ట్గా ఉడికినట్టేనండి. అంతేనండి, ఇలా జారుడుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. ఎందుకంటే చల్లారిన కొద్దీ పాశం చాలా గట్టిగా అవుతుంది. మీకు 2-3 రోజుల వరకు ఇలాగే లూజ్గా ఉండాలంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కమ్మకమ్మటి తెలంగాణ పాశం రెడీ అయిపోయింది. మా తెలంగాణ సైడ్ అయితే దీన్ని పాశం అంటారండి, కొన్ని ప్రాంతాలలో పాయసం అంటారు. మరి నేను చూపించిన పక్కా కొలతలు, టిప్స్తో తెలంగాణ పాశం మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి.
ఈ పండగకి ఈ వీడియోను 1కి 2 సార్లు చూసి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ప్రతి వినాయక చవితికి ఇదే వీడియోను చూసి చేయమంటారు, అంత బాగుంటుంది. మరి నేను చూపించిన రెసిపీ మీకు నచ్చిందా? మరి ఈ పండగకి ట్రై చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.